తెలంగాణ రాష్ట్రంలో సైనిక పాఠశాలలు ఏర్పాటు అయ్యేవరకు ఆంధ్రా సైనిక పాఠశాలలో చేరాలనుకునే విద్యార్థులను లోకల్ గానే పరిగణించాలని క్రాంతి కీన్ ఫౌండేషన్ ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫౌండేషన్ వ్యవస్థాపకులు పిఎస్ఆర్ క్రాంతి, ప్రధాన కార్యదర్శి లావణ్య, సెక్రటరీ కళ్యాణి మాట్లాడారు. ఈ ఏడాది సైనిక్ స్కూల్స్ ప్రవేశాల కోసం సుమారు ఇరవై వేల మంది విద్యార్థులు అర్హత పరీక్ష రాశారని అన్నారు. ప్రవేశ పరీక్ష సమయంలో ఎలాంటి నిబంధనలు పెట్టని ఏపీ ప్రభుత్వం ఫలితాలు విడుదలయ్యే పది రోజుల ముందు తెలంగాణ విద్యార్థులను నాన్ లోకల్గా పరిగణిస్తామని ప్రకటించడం ఆవేదన కలిగించే అంశం అని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు నెలకొల్పిన పాఠశాలలలో ఇక్కడ విద్యార్థుల పట్ల వివక్ష ప్రదర్శించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వం తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని ఏపీ ప్రభుత్వంతో చర్చలు జరపాలని కోరారు. సందర్భంగా ప్రవేశ పరీక్ష రాసిన విద్యార్థులు ఇతర రాష్ట్రాలలో రెండు మూడు సైనిక పాఠశాలలు తెలంగాణలో ఒకటైన లేదు ఎందుకు? ఏపీ సైనిక పాఠశాలలో తెలంగాణ విద్యార్థులకు స్థానిక హోదా కల్పించాలి అనే అనే పోస్టర్లను ప్రదర్శించారు.
Kranti Keen Foundation behalf of the parents who wrote the exam Sainik exam year. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ ఎందుకు అంటే ఈ సంవత్సరం Sainik School All India Sainik School entrance exam రాసిన మన తెలంగాణ తరపున ఇరవై వేల మంది విద్యార్థులు రాశారు. ఆ అది కొత్తగా ప్రెస్ మీట్ ప్రెస్ నోటీస్ వచ్చింది లెవెన్త్ అవర్లో రిజల్ట్స్ వచ్చే ముందు ఒక లెవెన్త్ అవర్లో ఏంటంటే తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలో ఇన్నాళ్ళుగా గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తె తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలో ఉన్న సైన్ కోరుకొండ కలికిరి సైనిక్ స్కూల్స్కి లోకల్గా ఉంటే సడన్గా మీరు ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ అనేవాళ్ళు నాన్ లోకల్ అవుతారు. దీనివల్ల చాలా తెలంగాణ తరపున రాసిన ఇరవై వేల మంది పిల్లలకి అన్యాయం అవుతుంది. వాళ్ళ అకాడమిక్ ఇయర్ ఇది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్, ఇది ఆల్ ఇండియా లెవెల్లో అవుతుంది. ఒక ఎగ్జామ్ అనేది ఎగ్జామ్లో పిల్లలు క్వాలిఫై అవ్వాలి, తర్వాత వాళ్ళకి మెరిట్ రావాలి, యాజ్ వెల్ యాజ్ వాళ్ళు మెడికల్లో కూడా ఫిట్ అవ్వాలి. ఎందుకంటే ఈ సైనిక్ స్కూల్లో వాళ్ళని పిల్లల్ని దేశ సేవ చేయడానికి ఎలా అనేది నేర్పిస్తారు. ఒక డిసిప్లిన్లో వాళ్ళకి ఎన్డీఏకి ట్రైన్ ఇస్తారు. చాలా మంది పేరెంట్స్కి వాళ్ళ పిల్లల్ని దేశ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ చేయాలని వాళ్ళు ఎంచుకునే మార్గం ఏంటంటే ఈ సైనిక్ స్కూల్స్. అలాంటి సైనిక్ స్కూల్లో మన తెలంగాణ తెలంగాణ పేరెంట్స్ ఏంటి అంటే, తల్లిదండ్రులు ఏంటి అంటే, మనకి మన స్కూల్ మన స్టేట్లో లేకపోయినా ఏపీలో ఉన్న రెండు స్కూల్స్కి మనం లోకల్ అవుతున్నాం కదా అని వాళ్ళు ఇంతమంది అప్లై చేస్తే ట్వంటీ థౌజండ్ మెంబర్స్ అప్లై చేస్తే రిజల్ట్స్ వచ్చే లాస్ట్ ఒక టెన్ డేస్ బిఫోర్ తెలంగాణ విద్యార్థులు అనే వాళ్ళు మీరు నాన్ లోకల్ కింద అవుతారు, మీరు ఇప్పుడు మీకు నాన్ లోకల్ సీట్సే, లోకల్లోకి మీరు రారు అని ఇస్తే చాలా మంది పిల్లలకి ఇది అన్యాయం అవుతుంది. చాలా మంది పేరెంట్స్ ఎవరైతే పిల్లలని ఎన్డీఏలో డిఫెన్స్ సర్వీస్లో రక్ష డిఫెన్స్ సర్వీస్లో పంపించాలనుకున్న పేరెంట్స్కి చాలా నిరాశ ఉంది. ఎలాగైనా ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకు దృష్టిలోకి తీసుకొని ఎలాగైనా పే ఆంధ్ర గవర్నమెంట్తో మాట్లాడి ఈ ఒక్క సంవత్సరము పిల్లలని లోకల్గా కన్సిడర్ చేసి నెక్స్ట్ ఇయర్ వరకు మన తెలంగాణకి సైనిక్ స్కూల్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని మా మనవి.